బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దారుణాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. దాంతో మొన్నటి వరకు ఎలాగోలా బ్రతికిన హిందువులు ఇప్పుడు బంగ్లాదేశ్లో ఒక్క క్షణం గడపడానికి కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది. హిందువుల మీద ఈ దాడులు, హత్యలు అనేవి ఇప్పుడు కాదు, 2012 నుండే జరుగుతూ ఇప్పుడు మరింత దారుణంగా మారాయి. ఒక్క 2020లోనే 150 మందికి పైగా హిందువులని చంపేశారంటే అర్థం చేసుకోండి అక్కడి ప్రభుత్వాలు ఎలా తయారయ్యాయో. అయితే 26 మంది హిందువుల్ని చంపినందుకే మోదీ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ మీద యుద్ధం చేసినప్పుడు వందల సంఖ్యలో బంగ్లాలో హిందువులు చనిపోతూ ఉంటే మోదీ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అని చాలామంది అనుకున్నారు. కానీ బంగ్లాదేశ్పై ఇప్పుడు మోదీ వేసిన మాస్టర్ ప్లాన్ విని ఒక్కొక్కళ్ళ మైండ్ బ్లాక్ అయిపోయింది. Operation Ganga పేరుతో మోదీ మొదలుపెట్టబోతున్న యుద్ధం వల్ల ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి ఎంత దారుణంగా మారుతుందో అని ప్రపంచ దేశాలు టెన్షన్ పడుతున్నాయి. అయితే అసలు మోదీ ఏం చేయబోతున్నాడు? Operation Ganga అంటే ఏంటి? బంగ్లాదేశ్ త్వరలోనే ఎడారిగా మారబోతుందా? హిందువుల మీద చెయ్యి వేయాలంటే ప్రపంచంలో ఎవరైనా భయపడాల్సిందేనా? ఈ విషయంగా అమెరికా అండ్ పాకిస్తాన్ల రియాక్షన్ ఏంటి అనే విషయాల్ని ఈ వీడియోలో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. జై హింద్ అని కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధాని పదవి నుండి దిగిపోయి ప్రాణాలు కాపాడుకోవడానికి ఇండియాకి పారిపోయి వచ్చిన తర్వాత నుండి బంగ్లాదేశ్లో హిందువుల మీద అరాచకాలు పెరిగిపోయాయి. ఇక ఇప్పుడు అవి ఒక రేంజ్కి చేరుకోగా బంగ్లాదేశ్లో హిందువులని ఏవో కారణాలతో దారుణంగా చంపేస్తున్నారు. దాంతో ఆ విషయంగా అక్కడ హిందువులందరూ భయపడిపోయి తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఇండియాకి ఎలాగైనా వచ్చేయాలని ట్రై చేస్తున్నారు. అయితే పక్క దేశమైన బంగ్లాదేశ్లో మన హిందువుల మీద అన్ని దారుణాలు జరుగుతూ ఉంటే బీజేపీ అండ్ మోదీ ఎందుకు సైలెంట్గా ఉన్నారనే ప్రశ్న అందరిలోనూ మొదలైంది. కానీ 4 అడుగులు ముందుకు వేసే ముందు పులి 2 అడుగులు వెనక్కేసినట్టు మోదీ సైలెన్స్ వెనక్ కూడా ఒక మాస్టర్ ప్లాన్ దాగుందని సమాచారం. అదే Operation Ganga. దీని గురించి ఒక్కసారి చూసుకుంటే భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉన్న గంగా నదీ జలాల విషయంగా ఇరు దేశాలు 1996 డిసెంబర్ 12న ఒక ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందానికి కారణం పశ్చిమ బెంగాల్లోని ఫరక్కా బ్యారేజ్. కోల్కతా పోర్ట్ హుగ్లీ నది ఒడ్డున ఉంది. అయితే రాను రాను హుగ్లీ నదిలో పూడిక పెరిగిపోతూ ఉండడంతో ఓడలు అక్కడికి రావడం కష్టంగా మారింది. దాంతో గంగానది నీటిని మళ్లించి హుగ్లీలో నీటి ప్రవాహాన్ని పెంచడం ద్వారా పూడికని సముద్రంలోకి నెట్టేయాలని అప్పటి ప్రభుత్వం ప్లాన్ చేసి 1975లో ఫరక్కా బ్యారేజ్ని స్టార్ట్ చేశారు. అయితే ఈ బ్యారేజ్ వల్ల ఇండియా గంగానది నీటిని మళ్లిస్తే తమ దేశంలోకొచ్చే గంగా నీరు తగ్గిపోతుందని, దీనివల్ల వ్యవసాయం దెబ్బతింటుందని, సముద్రపు ఉప్పు నీరు భూముల్లోకి చొచ్చుకొస్తుందని బంగ్లాదేశ్ ఆందోళన వ్యక్తం చేసింది. దాంతో ఇరు దేశాలు ఈ సమస్యపై చర్చించుకుని గంగానది జలాల ఒప్పందం చేసుకోగా అప్పటి భారత ప్రధాని హెచ్డి దేవేగౌడ మరియు బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ గంగానది జలాల ఒప్పందం ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి 1 నుండి మే 31 వరకు ఫరక్కా బ్యారేజ్లో ఉన్న నీళ్ల ఆధారంగా అందులోని నీళ్లు బంగ్లాదేశ్కి పంపబడతాయి. అంటే నీళ్లు 70 నుండి 75 వేల క్యూసెక్యూల మధ్య ఉంటే బంగ్లాదేశ్కి 35,000 క్యూసెక్యూల నీళ్లు వెళ్తాయి. ఈ జనవరి 1 నుండి మే 31 ఉండే ఈ 5 నెలల కాలాన్ని 10 రోజులు సైకిల్స్గా విభజించారు. అలా ప్రతి 10 రోజులకి ఫరక్కా బ్యారేజ్ వద్ద నీటి లభ్యతని లెక్కించి ఇరు దేశాలు షేర్ చేసుకుంటాయి. అయితే ఏదైనా పరిస్థితుల వల్ల ఫరక్కా బ్యారేజ్లో నీళ్లు 50,000 క్యూసెక్కుల కంటే పడిపోతే రెండు ప్రభుత్వాలు వెంటనే ఈ విషయంగా చర్చించుకొని ఒక నిర్ణయం తీసుకుంటాయి. అయితే ఈ గంగానది జలాల ఒప్పందం వల్ల గంగానదిలో నీటి మట్టం తగ్గిపోయి కోల్కతా పోర్టుకి సరిపడా నీరు అందడం లేదు. అలాగే సమ్మర్ టైంలో గంగానది నీళ్లు తమ రాష్ట్ర ప్రజలకి సరిపోవట్లేదని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఎన్నోసార్లు చెప్పింది. ఇక ఈ ఫరక్కా బ్యారేజ్ వల్ల గంగానది వెనక్కి తన్ని బీహార్లో వరదలొస్తున్నాయని, ఆ బ్యారేజ్ని తొలగించాలని, లేదు దాని నిర్వహణైనా మార్చాలని ఆ రాష్ట్ర సీఎం నితీష్ కుమార్ కూడా చాలాసార్లు ఆరోపించారు. ఈ గంగానది విషయంలోనే మన రాష్ట్రాల్లో ఇన్ని సమస్యలుండగా బంగ్లాదేశ్ గంగా జలాలతో పాటు తీస్తా నది నీటిని కూడా తమ దేశానికి మళ్లించాలని గత కొన్ని సంవత్సరాలుగా పట్టుబడుతోంది. అయితే ఈ గంగా జలాల ఒప్పందం 30 సంవత్సరాలే కాగా ఈ 2026 డిసెంబర్తోనే అది ముగియడంతో ఇప్పుడు బంగ్లాదేశ్లో టెన్షన్ మొదలైంది. ఎందుకంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దారుణాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడని కాదు, బంగ్లాదేశ్లో ఉండే హిందువుల్లో గత 10 ఏళ్లలోనే దాదాపు 75 లక్షల మంది హిందువులు తగ్గిపోయారు లేదా కనబడకుండా పోయారు. అలాగే బంగ్లాలో హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఆ దేశం మన దాయాది పాకిస్తాన్కి తొత్తుగా మారి వాళ్ళ దాహం తీరుస్తున్న ఇండియానే వెన్నుపోటు పొడవాలని చూస్తుంది. ఈ కారణం వల్లే ఇండియా గంగానది జలాల ఒప్పందం విషయంలో వెనకడుగైపోతుందని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు మోదీ ప్లాన్ కూడా ఇదే. ఒప్పందం ముగియడానికి ఇంకా కొద్ది నెలల టైం ఉన్నా మోదీ అతి త్వరలోనే ఆయన బంగ్లాదేశ్కి వెళ్తున్న గంగానది నీటిని కట్ చేయబోతున్నారు. ఒకవేళ ఇదే గనక జరిగితే బంగ్లాదేశ్ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తా నేనండి. మొదట అక్కడి వ్యవసాయం మొత్తం దారుణంగా దెబ్బతింటుంది. బంగ్లాదేశ్లోని నార్త్ వెస్ట్ ప్రాంతాల్లో వ్యవసాయం మొత్తం అక్కడి పద్మానది అని పిలుచుకునే మన గంగానదిపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఆ నీటిని ఆపేస్తే అక్కడుండే లక్షలాది పంట ఎకరాలు భూములు ఎండిపోతాయి. ముఖ్యంగా వారి వారి పంట సాగు ఆగిపోతుంది. దాంతో అక్కడ తీవ్రమైన కరువు సంభవించి ఆ ప్రాంతం మొత్తం ఒక ఎడారిలా మారిపోతుంది. అంతేకాదు, నీళ్లు ఆపితే ఎదురయ్యే మరో ప్రమాదం ఏంటంటే, బేసిక్గా గంగానది బంగ్లాదేశ్ నుండి సముద్రంలో కలిసేటప్పుడు నది నుంచి వచ్చే మంచినీటి ప్రవాహం సముద్రపు ఉప్పునీటిని వెనక్కి నెడుతూ ఉంటుంది. కానీ ఒక్కసారిగా ఆ మంచినీటి ప్రవాహం ఆగిపోతే బంగాళాఖాతం నుంచి ఉప్పునీరు నది ద్వారా బంగ్లాదేశ్ భూభాగంలోకి చొచ్చుకొస్తుంది. దాంతో అక్కడి భూగర్భ జలాలు ఉప్పుగా మారిపోయి తాగడానికి కూడా నీరు దొరకని పరిస్థితి వస్తుంది. అండ్ భూమి సారం కోల్పోయి భవిష్యత్తులో పంటలు పండించడానికి పనికి రాకుండా పోతుంది. ఇక ప్రపంచ ప్రఖ్యాత సుందర్బన్ డెల్టా అడవి ప్రాంతంగా గంగానదిపై ఆధారపడి ఉండడం వల్ల అక్కడి మంచినీటి ప్రవాహం ఆగిపోతే ఉప్పు శాతం పెరిగిపోయి రాయల్ బెంగాల్ టైగర్ ఆవాసాలు, అరుదైన వృక్ష జాతులు అన్నీ చనిపోతాయి. దాంతో పర్యావరణ సమతుల్యత దెబ్బతిని వేలాది మంది మత్స్యకారుల జీవనోపాధి కూడా పూర్తిగా దెబ్బతింటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియా గంగా వాటర్ని బంగ్లాదేశ్ కాపిస్తే ఆ దేశం కరువు కాటకాలతో తాగడానికి మంచినీరు కూడా దొరక్క అడుక్కు తినే పొజిషన్కి వెళ్తుంది. కాకపోతే ఇండియా సడన్గా బంగ్లాదేశ్కి వెళ్లే నీళ్లు ఆపేస్తే అది యాక్ట్ ఆఫ్ వార్గా పరిగణించబడుతుంది. దాంతో రెండు దేశాల మధ్య యుద్ధం జరిగే పరిస్థితి వస్తుంది. ఆల్రెడీ ఆపరేషన్ సింధూర్ టైంలో ఇండియా సేమ్ ఇలాగే పాకిస్తాన్కి వెళ్లే సింధు జలాల్ని కట్ చేసి యుద్ధానికి కూడా రెడీ అవగా ఇప్పుడు కూడా బంగ్లాదేశ్ విషయంలో మోదీ అదే చేయబోతున్నట్టు సమాచారం. అయితే ఈ విషయం బయటికి తెలిసిన వెంటనే మోదీ ప్లాన్ విని బంగ్లాదేశ్తో పాటు మన దేశాలు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే బంగ్లాదేశ్ దారుణమైన పరిస్థితిలోకి వెళ్లిన తర్వాత అక్కడి ప్రజలు శరణార్థులుగా మారి బంగ్లాదేశ్ని ఆనుకుని ఉన్న వెస్ట్ బెంగాల్, అస్సాం, మేఘాలయాల్లోకి అక్రమంగా చొరబడటానికి ప్రయత్నిస్తారు. ఇది ఇండియాకి పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. అయితే ఉన్న పలంగా గంగా నది నీటిని బంగ్లాదేశ్ కాపేస్తే ఆ లక్షలాది క్యూసెక్యూల నీరు వెనక్కి వచ్చి బీహార్లోని పాట్నా, భాగల్పూర్ వంటి నగరాలు వేలాది గ్రామాల్ని నీట ముంచేస్తాయి. అలాగే వర్షాకాలంలో నీటి ఒత్తిడిని ఏ డ్యామ్ కూడా ఎక్కువసేపు ఆపలేదు కాబట్టి ఆ ఫరక్కా బ్యారేజ్ పగిలిపోయి ఒక్కసారిగా నీరు ముంచెత్తి పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్, మాల్దా జిల్లాలు తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే మన గంగా నది భారత్ నుంచి బంగ్లాదేశ్కి వెళ్తున్నట్టే బ్రహ్మపుత్ర నది చైనా నుండి ఇండియాలోకి వస్తుంది. ఒకవేళ ఇండియా గంగా వాటర్ని బంగ్లాదేశ్ కాపితే బంగ్లాదేశ్ చైనా సాయం కోరే అవకాశం కూడా లేకపోలేదు. అప్పుడు చైనా బంగ్లాకి సపోర్ట్గా బ్రహ్మపుత్ర నదిని ఆపేయడమో లేదా మళ్లించడమో చేస్తే భారత్లోని ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, అరుణాచల్ ప్రదేశ్లు దారుణంగా నష్టపోతాయి. కాబట్టి ఈ విషయంగా మోదీ ఏం చేయబోతున్నారనేది ఇప్పుడు అందరూ చాలా టెన్షన్గా ఎదురుచూస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.